స్వీట్ పొటాటో అంటే స్వప్నం లాంటి ఆహారం. రుచికి, ఆరోగ్యానికి, శక్తికి ఎంతో ప్రాముఖ్యమైనది. దీనిని మన వాడుక భాషలో మౌరంగడ్డ అంటారు. ఉడకబెట్టి, రోస్ట్ అండ్ ఫ్రై చేసుకొని తినవచ్చు. సూప్ కూరల్లో కూడా వాడవచ్చు. బాడీ బిల్డింగ్ యోగ్యులకు ఎంతో ఎనర్జీ ఫుడ్. పిల్లలకు బెస్ట్ న్యూట్రిషన్ స్వీట్ పొటాటో. ఇందులో ఉన్న కార్బోహైడ్రేట్స్ శరీరానికి కావలసిన శక్తిని అందిస్తాయి. గ్లైసెమిక్ ఇండెక్స్ కలిగి ఉండడం వల్ల రక్తంలోని చక్కెర స్థాయిని నియంత్రించడంలో సాయం చేస్తుంది. ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల జీర్ణశక్తి పెరుగుతుంది. కళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. సి విటమిన్, బీటా క్యారోటిన్ ఉన్నందున ఇమ్యూనిటీ పెరుగుతుంది. పొటాషియం ఎక్కువ ఉండడం వలన రక్తపోటు నియంత్రణలో సహాయపడుతుంది. తక్కువ క్యాలరీలు, ఎక్కువ ఫైబర్ ఉన్న ఆహారం ఇది. దీంతో ఆకలి తగ్గి బరువు కంట్రోల్లోకి వస్తుంది. యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని మెరుగుపరుస్తాయి. హెయిర్ అండ్ రూట్స్ బలపడతాయి. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. అందుకే ఆరోగ్యానికే ప్రాధాన్యం ఇవ్వాలి. రోజు తినే ఆహారమే మన ఆరోగ్యం. శరీరానికి శక్తినిస్తే సరిపోదు, చైతన్యం ఇవ్వాలి. అలాంటి సహజ పోషకాల నిధి మౌరంగడ్డ. నిత్యం మన ఆహారంలో చోటు చేసుకుంటే అనారోగ్యానికి అడ్డుకట్ట వేయవచ్చు. జీవన శైలిలో చిన్న మార్పు చేస్తే జీవితమే మారిపోతుంది. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.
మోరంగడ్డ తింటే మంచిదండి. బలము, శక్తి అన్ని వస్తాయి. మందు లేని మోరంగడ్డ తినవచ్చు. చిన్న పిల్లలకైనా తినపియొచ్చు, పెద్దలైనా తినొచ్చు, ఎవరైనా తినొచ్చు. వాతం సొమ్ము అనరు దాన్ని. ఎప్పుడు రాదు ఆ పంట, ఒకేసారి వస్తది. శివరాత్రి దాకా అమ్ముతారు ఈ కాయలు.
మరిన్ని ఆసక్తికర విషయాల కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. మార్పు యథార్థం MY media.